నారాయణపేట జిల్లా ఉత్కూర్ మండలాల్ చిన్నపూర్ల గ్రామంలో థర్టీన్త్ ఆఫ్ దిస్ మంత్ ఆ రోజు మధ్యాహ్నం భూమి వాద విషయంలో కుటుంబం మధ్యలోనే స్టెప్ బ్రదర్స్ వాళ్ళ మధ్యలో గొడవ జరిగినాయి ఆ గుడవ జరిగిన వల్ల గువ్వాలి సంజీవ్ సన్ ఆఫ్ పెద్ద సొరప్ప ఏజ్ ట్వంటీ ఎయిట్ ఆక్యుపేషన్ వ్యవసాయం ఆయన చనిపోయారు బేసిక్లీ ఆ రెండు గ్రూప్స్లో ఇష్యూ ఏంటంటే నర్సప్ప ఒక వ్యక్తి ఆయనకి ఎనిమిది ఎకరాల భూమి ఉన్నది నైన్ సో దానికి ఇద్దరు ఆయనకి ఇద్దరు భార్య సౌరమ్మ అండ్ తిమ్ తిమ్మ సౌరమ్మ నుంచి ఒకరు సన్ తర్వాత తిమ్ తిప్పమ్మ నుంచి ఇద్దరు సన్ సో నర్సన్ అందరికీ ఈక్వల్ సమానం భాగంలో ల్యాండ్ ఇచ్చారు కానీ ఫస్ట్ వైఫ్ వాళ్ళ కొడుకు ఫస్ట్ వైఫ్ వాళ్ళ కొడుకు మా మేము ఒక ఒకటే భార్య నుంచి వచ్చాం కాబట్టి నాకు సగం రావాల్సింది బేసిక్ అండర్లైన్ ఇష్యూ దానివల్ల ఇష్యూ స్టార్ట్ అయినాయి గతం టూ త్రీ ఇయర్స్ నుంచి ఇష్యూ నడుస్తూ ఉన్నది ఆ మధ్యంలో చాలా వై చాలాసారి పంచాయత్ చేయడం జరిగింది హాస్ట్ హెల్డర్స్ తర్వాత పోలీస్ స్టేషన్లో కూడా పిలిచి మాట్లాడ మాట్లాడడం జరిగింది లాస్ట్ ఇయర్ ఈ సంబంధంలోనే కూడా సేమ్ ఒకటి కేసు కూడా రెస్పాన్స్ కేసు కూడా చేయడం జరిగింది అట్ ద సేమ్ టైమ్ ఫస్ట్